ఇది వర్షాకాలం గానీ అసలు వర్షాకాలం లాగానైతే లేదు. అసలు మొక్కలైతే మొన్ననే పెట్టాము ఇత్తనాలు. అసలు కొంచెం కూడా మొలకలైతే రాలేదు. చాలా బాధగా అనిపించింది. మీరు ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారో కామెంట్ అయితే చేయండి. పత్తి విత్తనాలు పెట్టుకున్నారా? అవి మొలకలు వచ్చాయా? చాలా అసలు మేమైతే ఒక ప్యాకెట్ మళ్ళీ పెట్టాము. అంతలా అయితే లాస్ అయ్యామన్నమాట. అయితే ఇవైతే కూరగాయ విత్తనాలు, బీరకాయ, అలాగే దోసకాయ, అలా చిక్కుడు విత్తనాలు ఇంటి దగ్గర అయితే పెడుతున్నాము. మొన్ననే పెట్టాము. అవి కూడా అసలు వర్షాలు లేక కొంచెం కూడా మొలకలైతే రాలేదు. కాకర చెట్టు మాత్రం మంచిగా వచ్చింది. చాలా సంతోషంగా అయితే అనిపించింది. అక్కడక్కడ బీర విత్తనాలు పెట్టాము, అలాగే చిక్కుడు విత్తనాలు పెట్టాము. ఎంతమందికి ఇంటి చిక్కుడుగాయ ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టము. డిసెంబర్లో కాస్తుంది, సూపర్గా ఉంటుంది. మీ మల్లన్న బోనాలు పెట్టుకున్న వాళ్ళకైతే చాలా బాగా అయితే ఇది కర్రీ చేసుకుంటే సూపర్గా అయితే ఉంటుంది. ఇక్కడైతే దోసకాయ విత్తనాలు అయితే పెట్టాము. ఇంతకుముందు చెప్పాను కదా కాకరకాయ, ఇదే అనమాట. Thank.